మేడారం మహాజాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అభివృద్ధి పనులు చేయాలని రాష్ట్ర మంత్రి సీతక్క అన్నారు. ఈరోజు మేడారం సందర్శించిన సీతక్క జాతర అభివృద్ధి పనులను పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పనులు జరగాలని, ఇప్పటికే మా నూతన ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్ల నిధులను మంజూరు చేసిందని అన్నారు. జాతరకు వచ్చే భక్తులు పరిసరాల పరిశుభ్రతను కూడా పాటించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం మేడారం జాతరను జాతీయ పండుగగా నిర్వహిస్తామని మాటిచ్చారని, రాష్ట్రపతి కూడా సానుకూలంగా స్పందించారని అన్నారు. ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు మేడారం మహాజాతర తేదీలు తెలియక ఇబ్బంది పడుతున్నారని, త్వరలోనే పోస్టర్ల ద్వారా మేడారం మహాజాతర తేదీలను విస్తృతంగా ప్రచారం చేస్తామని అన్నారు. మేడారం మహాజాతర ఆదివాసీల సాంప్రదాయాలకు విఘాతం కలగకుండా ఆదివాసీ పూజారుల నియామకాలకు అనుగుణంగా జరుపుతామని ఆమె అన్నారు.
పూజా విధానానికి ఎక్కడ విఘాతం కలిగించకుండా, ఆదివాసీ సాంప్రదాయాలకు ఎక్కడ ఆటంకం జరగకుండా అత్యంత వైభవంగా నిర్వహించాలని మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలు, మీడియా, బయట నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా ఎవరికి వారు క్రమశిక్షణగా వ్యవహరిస్తే ఈ ప్రాంతం అంతా కూడా మరి పరిశుభ్రతతో ఉంటుంది. ఎందుకంటే భక్తులు ఎంతైతే భక్తిగా వస్తామో మరి తిన్న తర్వాత అంటే దేవుని దర్శనం చేసుకున్న తర్వాత వారు వదిలేసినటువంటి ఏదైతే ప్లాస్టిక్ కానీ ఇతరత్ర వ్యర్థాలను కానీ ఎక్కడ పడితే అక్కడ వదలడం మూలంగా ఈ చుట్టూ దాదాపుగా మేడారం కానీ, ఊరట్టం, కాలువపల్లి, కన్నెపల్లి, మరి నార్లాపురము, రెడ్డిగూడెం ఇవన్నీ ఊర్లు కూడా విషజ్వరాలతోటి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం సంబరం చేసుకున్నప్పుడు ఇతరులకు ఎప్పుడు కూడా అది హాని కలిగించకూడదు. కాబట్టి భక్తులకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా విచ్చలవిడితనానికి లేదా విచ్చలవిడిగా ఏది పడితే అది సీసాలు, గ్లాసులు కూడా ఇక్కడ పడేసిపోతూ ఉన్నారు. అవన్నిటితో చాలా మందికి హాని జరుగుతూ ఉంది. మనం ఎంత సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామో మన పక్క వాళ్ళు కూడా అదే సంతోషంగా ఉండడం కోసం మనం తీసుకున్నటువంటి జాగ్రత్తలు కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అంటే నిన్నటి వరకు చాలా పనులు కూడా టెండర్ దశ అయిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం వచ్చింది, మరి సకాలంలో నిధులు విడుదల చేయడానికి ఎలక్షన్స్ కూడా మనకు ఉండడంతో ఇబ్బంది అయింది. అయినా కూడా అధికారులందరినీ మేము వేగవంతం చేస్తూ ఉన్నాం.